Radio Veritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. నేటి రోజున క్రీస్తు సాక్షాత్కార మహోత్సవాన్ని కొనియాడుచు క్రీస్తు ప్రభువు ఆ దివ్య బాలుడు బెత్లహేము నుండి మొదలు భూదిగంతముల వరకు వ్యాపింపచేయనున్నాడు తన ఉనికిని. ఎవరి ద్వారా? ముగ్గురు జ్ఞానుల ద్వారా. ఆ ముగ్గురు జ్ఞానుల సాక్ష్యము, సాష్టాంగము, సాక్షాత్కారము. వారు ఇచ్చిన సాక్ష్యము, వారు చేసిన సాష్టాంగ నమస్కారము, వారు భూదిగంధముల వరకు ప్రవచించిన ఆ సాక్షాత్కారాన్ని మనం నేటి రోజున ముగ్గురు రాజుల పండుగగా, క్రీస్తు సాక్షాత్కార మహోత్సవముగా కొనియాడుచున్నాం. మరి క్రీస్తు ప్రభు బెత్లహేములో ఉద్భవించి ముగ్గురు జ్ఞానుల సాక్ష్యము, సాష్టాంగము, సాక్షాత్కారము ద్వారా ప్రపంచమునకు పరిచయం చేయబడి బెత్లహేము మొదలు దివ్య బాలుని మహిమలు పరవశమై పొంగుచుండగా మన స్పందన ఏమిటి? క్రీస్తు బాలుడు జన్మించినప్పుడు మూడు వర్గాలకు చెందిన ప్రజలు మూడు విధాలుగా స్పందించారు. మొట్టమొదటి వర్గం హేరోదు వర్గం. చిన్న బాలుడైన యేసును చంపాలని తదనంతరం ఎంతోమంది బాలురను హతమార్చాడు. రెండవ వర్గం పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు. ఆ ఎవరు పుడితేలే మాకేంటిలే, ఆ చిన్న బాలయేస మాకేం పనిలే అనే ధోరణి. మూడవ వర్గం గొల్లలు, జ్ఞానులు. వీరేం చేశారు? బాలుని దర్శించి సాష్టాంగపడి నమస్కరించి సాక్షాత్కరించారు. ఆ చిన్న బాలుని గురించి ప్రపంచ నలుమూలలా చాటి చెప్పారు. ముగ్గురు జ్ఞానులైన మెల్కియోరు, బల్తసారు, కస్పారు మూడు సంస్కృతులను, ఆ మానవ సమ్మేళనాన్ని మనకు పరిచయం చేస్తూ వారు ఇచ్చిన సాక్ష్యము, వారు చేసిన సాష్టాంగము, వారు ప్రకటించిన సాక్షాత్కారము నేటి యుగంలో క్రైస్తవులు, కథోలికుల మనకు ఆదర్శమవ్వాలని, క్రీస్తు మహిమను సాక్షాత్కరించాలని మన విశ్వాసం ద్వారా మనందరి ప్రార్థన, మనందరి ప్రయత్నం. ఆమెన్.